ప్రేమించిన అబ్బాయి మారిపోతే ఆ అమ్మాయి ఒక్కరోజే బాధపడుతుంది. బాధ ఉన్నా కూడా కుటుంబం పరిస్థితి వల్ల, ఇంకా కుటుంబంలో తల్లిదండ్రులకి ఇంక ఏమీ చెప్పలేకనో, ఎలాగో ఒకలాగా ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళతోనే, ఇంట్లో వాళ్ళు చెప్పినట్టే విని బ్రతుకుని సాగిస్తుంది. అదే ప్రేమించిన అమ్మాయి అబ్బాయిని మోసం చేస్తే ఆ అబ్బాయికి చావు తప్ప వేరే మార్గమే ఉండదు. అందుకే అబ్బాయిలు ప్రేమించేటప్పుడు ఆలోచించకపోయినా అమ్మాయి తట్టుకోగలదు. అదే అమ్మాయి ప్రేమించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆలోచించే ప్రేమించాలి. మోసం చేసో, డేటింగ్ చేసో అబ్బాయిని వదిలించుకోవాలంటే ఆ అబ్బాయికి చావు తప్ప వేరే మార్గమే ఉండదు. ఎందుకంటే ప్రాణం పోసే శక్తి ఆడదానికే ఉంది, ప్రాణం తీసే శక్తి కూడా ఆడదానిలోనే ఉంది.